అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న ప్రధాన ఇద్దరు నాయకులు కూడా, రెండు పార్టీల నాయకులు కూడా ఎవరికి వాళ్ళు శుద్ధపోస అనే బోర్డులు వేసుకొని తిరుగుతున్నారనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు, చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని అమలు చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా వినాలి, దేని గురించి చెప్తున్నాను అనేది మీకు అర్థమవుద్ది. ఎందుకంటే మీ కోపం రావచ్చు, మీ అధినేతను మీ నాయకుడిని శుద్ధపోస అన్నందుకు మీ రెండు పార్టీల వాళ్ళకి కూడా కోపం రావచ్చు. కానీ మనం వాస్తవాలు మర్చిపోకూడదు కదా. ముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే వద్దాం. ఆయన ఏమన్నారు? రాజకీయాల్లో విలువలు విశ్వసనీయత ఉండాలి, ఎవరైనా పార్టీలు మారాలి అంటే ఆ పదవులకు రాజీనామా చేసి, ఆ పార్టీ ఇచ్చిన పదవులకు రాజీనామా చేసి పార్టీల్లో మారాలి, పార్టీల్లోకి రావాలి అని అన్నారు కదా. సో అందుకు 2015-16 ఆ టైంలో వైసీపీ నుంచి గెలిచిన 23 మంది ఎమ్మెల్యేలు టీడీపీలోకి వెళ్ళిపోవడంతో వాళ్ళ మీద ఒక పెద్ద యుద్ధమే చేశారు జగన్ గారు. వాళ్ళందరూ సంతలో పశువుల్లో అమ్ముడుపోయారని, దమ్ముంటే వాళ్ళకి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్ళాలని 5 ఏళ్ళు పోరాటం, 4 ఏళ్ళు పోరాటం చేశారు. సరే, అది అయిపోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో సీఎం అయ్యారు. ఆయనకు ఎమ్మెల్యేల అవసరం లేదు, 151 మంది గెలిచారు. అయినా సరే ఆయనకు ఎమ్మెల్యేలను తీసుకున్నారు. ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దాము అనే అత్యాశకు పోయి, నేను చెప్తున్నవన్నీ జరిగినవే చెప్తున్నా, నేను ఎక్కడ కల్పించి చెప్పట్లా, జరిగినవి మాత్రమే గుర్తు చేస్తున్నా. సో ఒక నలుగురు ఎమ్మెల్యేలను వేరే పార్టీల వాళ్ళని చేర్చుకున్నారు. మరి రాజీనామా చేయించలేదే, రాజీనామా చేయించలా. గతంలో 23 మంది పార్టీ మారినప్పుడు సంతలో పశువుల్లో కొనేశాడు ఆయన, రాజీనామా చేసి వెళ్ళాలని చెప్పాడు ఈయన. కానీ ఈయన రాజీనామా చేయించకుండా నలుగురిని తీసుకున్నాడు. అది కాసేపు పక్కన పెట్టేద్దాం, తప్పు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ అనకూడదు, పక్కన పెడదాం. ఎమ్మెల్సీల అవసరం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. గతంలో శాసనమండలిలో బలం లేదు కాబట్టి, ఏ బిల్లు ఆమోదించాలన్నా టీడీపీ వాళ్ళు అడ్డంకులు పెడుతున్నారు కాబట్టి ఎమ్మెల్సీలు ఉన్న పలంగా అవసరం వచ్చింది. సో దాంతో ఎవరెవరు వస్తారని చూసే క్రమంలో పోతుల సునీత గారు, డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు లాంటి ఎమ్మెల్సీలు టీడీపీ నుంచి వైసీపీలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ విలువలు విశ్వసనీయత గుర్తుకొచ్చి టీడీపీ ద్వారా సంక్రమించిన పదవులను, ఎమ్మెల్సీ పదవులను రాజీనామా చేయించి వైసీపీలోకి తీసుకొని, అవి గవర్నర్ కోటాలోనో నామినేటెడ్ కోటాలో ఉన్న పదవులు కాబట్టి ఎలాగో వాళ్ళకే వస్తాయి కాబట్టి వాళ్ళిద్దరికే ఆ పదవులు ఇచ్చారు. ఆ పార్టీకే చెందుతాయి కాబట్టి ఎవరైతే పదవులు వదులుకొని వచ్చారో వాళ్ళిద్దరికే ఆ పదవులు ఇచ్చారు. అక్కడ తన శుద్ధపోసతనాన్ని ఆయన బయటకు తీసుకొచ్చారు. ఇదిగో I am the శుద్ధపోస, నేను రాజీనామా చేయించి నా పార్టీలోకి తీసుకున్నాను అని. సో ఇప్పుడు సేమ్ ఫార్ములాని, సేమ్ శుద్ధపోస ఫార్ములాని మన ప్రస్తుత సీఎం గారు అమలు చేస్తున్నారు. ఇప్పుడు టీడీపీకి కూడా ఎమ్మెల్సీల అవసరం ఉంది, శాసనమండలిలో బలం కావాలి. సో అందుకు వైసీపీలో ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీలు వాళ్ళని టీడీపీలో జాయిన్ చేసుకోవాలనుకుంటున్నారు. సో సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి శుద్ధపోస ఫార్ములాని ప్రవేశపెట్టారో ఈయన కూడా అదే ఫాలో అవుతున్నారు. ఎమ్మెల్సీలుగా మీరు మా దగ్గరకు రావాలంటే మీ పదవులకు రిజైన్ చేయండి, మీ పదవులకు రాజీనామా చేసి మా పార్టీలో చేరండి అని. ఇప్పుడు అదే జరుగుతుంది. పోతుల సునీత గారు రాజీనామా చేశారు, పద్మశ్రీ గారు రాజీనామా చేశారు, కళ్యాణ్ చక్రవర్తి గారు రాజీనామా చేశారు. ఇప్పుడు వాళ్ళు టీడీపీలో చేరుతారు, వాళ్ళకి నచ్చిన పార్టీలో చేరుతారు. సో ఎలాగా అవి నామినేటెడ్ పదవులు, గవర్నర్ కోటా పదవులే కాబట్టి, ఎలాగా తెలుగుదేశం పార్టీ చెప్పిన వాళ్ళకే ఇస్తారు కాబట్టి వీళ్ళిద్దరికే ఇచ్చేస్తారు, వీళ్ళిద్దరికే ఇస్తారు. ఆ కమిట్మెంటు ఆ హామీ మీదే వస్తున్నారు. ఒకవేళ వీళ్ళిద్దరికీ ఇవ్వని పక్షంలో దానికి తగ్గ పరిహారం కూడా ఇస్తారు. అది ఒప్పందం. ఇస్తే పదవి, మీకున్న పదవి మీకు ఇస్తారు. కాకపోతే జస్ట్ ఇక్కడ మార్పు ఏంటంటే ఇంతకుముందు ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం, అదే తేడా. అలాగే పదవి ఉన్నప్పుడు పార్టీ మారారు అనే మచ్చ కూడా ఉండదు. పదవికి రాజీనామా చేసి పార్టీ మారారు అనే శుద్ధపోస అనిపించుకోవచ్చు. సో అట్లా మారుతారనమాట. అది జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టిన ఫార్ములా గతంలో 2020లో. సేమ్ దాన్ని చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఇది మన రాజకీయ శుద్ధపూస రాజకీయాలు. ఎవరికి వాళ్ళు శుద్ధపూసలు, ఎవరికి వాళ్ళు నిజాయితీ పరులు, ఎవరికి వాళ్ళు నిప్పులు. అసలు బాగోతాలు ఇవి. పార్టీ మారకూడదు, పార్టీలు మారితే రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలి? వాళ్ళ పదవులు వాళ్ళకి వస్తాయి కాబట్టి రాజీనామా చేస్తున్నారు వాళ్ళు. లేకపోతే వాళ్ళు ఎందుకు రాజీనామాలు చేస్తారు? వినేవాళ్ళు పిచ్చోళ్ళు అయితే ప్రతి రాజకీయ నాయకుడు శుద్ధపోసే. Thank you.